రవి అదృశ్యమైన చీకటిలోకి సురేష్, అంజలి భయంతో చూశారు. గోడల నుండి నీడలు వారివైపు కదులుతున్నాయి. వాటిలోని ఎర్రని కళ్ళు దగ్గరవుతున్నాయి. మనం ఇక్కడే చనిపోతాం అని అంజలి ఏడ్చింది. నిరాశతో నేలవైపు చూస్తున్నప్పుడు ఆమెకు గోడ పక్కన ఒక వదులుగా ఉన్న చెక్క పలక కనిపించింది. సురేష్, అటు చూడు అని అరిచింది. ఇద్దరూ కలిసి ఆ చెక్క పలకను పీకారు. దాని కింద ఒక చీకటి, ఇరుకైన సొరంగం ఉంది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వారు ఆ నీడల నుండి తప్పించుకోవడానికి అందులోకి దూకారు. దుమ్ము, సాలెగూడులతో నిండిన ఒక పాత నేలమాళిగలో పడ్డారు. నేలమాళిగలో వారి టార్చ్లైట్ వెలుగులో వింత వస్తువులు కనిపించాయి. జాడీలలో తెలియని పదార్థాలు, గోడలపై గీసిన క్షుద్ర చిహ్నాలు మరియు ఒక చిన్న తాళం వేసిన చెక్కపెట్టె. ఇది మాయా తన పూజలు చేసే స్థలమని సురేష్ గ్రహించాడు. వెంటనే తన జేబులోంచి డైరీ తీశాడు. ఇక్కడ ఏదో ఉంది అని సురేష్ గొణిగాడు. అతను పేజీలు తిప్పుతుండగా హృదయపేటిక గురించిన ఒక భాగం కనిపించింది. అందులోనే ఆమె శక్తికి మూలముందని, దాన్ని తెల్లవారుజామున మొదటి సూర్యకిరణంలో నాశనం చేస్తేనే ఆమె అంతమవుతుందని రాసి ఉంది. అతను చదువుతుండగా నేలమాళిగలో ఒక చల్లని నవ్వు వినిపించింది. బల్లమీద ఉన్న ఆ చిన్న చెక్క పెట్టె గట్టిగా కదలడం మొదలుపెట్టింది. అదే ఆ పెట్టె అని అంజలి అరిచింది. వారు దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నించారు, కాని ఒక అదృశ్య శక్తి వారిని అడ్డుకుంది. ఆ నవ్వు పెద్దదై మూలలోని నీడల నుండి మాయ ఆకారం ఏర్పడటం మొదలైంది. సూర్యరశ్మి, మనకు సూర్యరశ్మి కావాలి అని సురేష్ డైరీని గుర్తుచేసుకుని అరిచాడు. అతను చుట్టూ చూసి నేలమాళిగ గోడపై ఎత్తులో ఉన్న ఒక చిన్న మురికి కిటికీని గమనించాడు. అదే వారి ఏకైక ఆశ. మాయ అంజలిపై దాడి చేసింది. ఆమె ఆకారం మరింత స్పష్టంగా మారింది. సురేష్ కిటికీని పగలగొట్టాడు. తెల్లవారుజాములోని ఒకే ఒక బలహీనమైన కాంతికిరణం చీకటిని చీల్చుకుంటూ లోపలికి వచ్చింది. అతను పెట్టెను పట్టుకుని మాయను ఆపమని అంజలికి చెప్పాడు. సురేష్ కిటికీ దగ్గరకు ఎక్కి ఆ పెట్టెను కాంతి కిరణంలో ఉంచాడు. పెట్టెనుండి పొగరావడం మొదలై అది పగలడం ప్రారంభించింది. మాయ తీవ్రమైన వేదనతో అరిచింది. ఆమె ఆకారం మసకబారి అంజలిపై ఆమె పట్టు బలహీనపడింది. ఒక పెద్ద శబ్దంతో ఆ పెట్టె బూడిదగా మారిపోయింది. మాయ చెవులు చిల్లులు పడేలా అరిచి గాలిలో కలిసిపోయింది. బంగ్లాలోని చలి మాయమైంది. నేలమాళిగ తలుపు దానంతటా అదే తెరుచుకుంది. అంతా నిశ్శబ్దం. అలసిపోయి భయంతో వణికిపోతూ వారు నేలమాళిగ నుండి బయటకు వచ్చి ఇప్పుడు తెరుచుకున్న ప్రధాన ద్వారం గుండా ఉదయిస్తున్న సూర్యుని వెలుగులోకి అడుగుపెట్టారు. వారు వెనక్కి తిరిగి చూడలేదు. బంగ్లా నుండి దూరంగా నడుస్తుండగా అంజలి తూలింది. సురేష్ ఆమెను పట్టుకున్నాడు. నాకు చాలా చల్లగా ఉంది సురేష్ అని ఆమె గుసగుసలాడింది. ఆమె అతని వైపు చూసినప్పుడు ఒక్క క్షణం ఆమె కళ్లలో ఒక సుపరిచితమైన ఎర్రని కాంతి మెరిసింది. దుష్టశక్తి నాశనం కాలేదు, అది కేవలం ఒక కొత్త ఇంటిని కనుగొంది. ఇంకేం జరిగిందో త్వరలో మూడో భాగంలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి.